అరిగిపోయి పైపు మొత్తం అరిగిపోయి
నేను
గిన్నె పెట్టుకుంటే అయిపోతుంది.
గిన్నె పెట్టుకొని అక్కడ ఇక మళ్ళీ మళ్ళీ పైకి.
సుధాకర్ గ్రీన్ ఉంది నా ఛానల్లో, బ్లూ ఉంది.
ఈ పగలకపోతే మేము రామా?
ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా?
గట్లుండాలి. ఇప్పుడు నీ మాట మాట
నా మాట కాదు, వెనకటి సంది కదా గిద ఇది నడవచ్చింది.
ఒక్కరు ఎవరు వచ్చారు లైక్ చేయరు. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా?
అది మొదలు.
ఎక్కడి నుండి చూస్తారు లైవ్? ఉన్నారు లైవ్లా?
ఎందుకు రావు?
ఏదో అలా ఉన్నాం మేడం.
కాదు మరి మేము.
నా ఛానల్ మీది మంచి మంచిగా ఉన్నాం. ఉన్నారా? ఆల్రెడీ నా ఛానల్లా నా బ్లూ ఉంది. అంటే ఇప్పటికి వచ్చిర్రు అన్నట్టు లైవ్కు. బాగా రోజులు కదా లైవ్ పెట్టక. Thank like ఇచ్చారు, thank you so much. తిన్నారా? ఏంటి ఇలా స్పెషల్ ఏంటిది?
ఆడిపోను దానికి ఖరాబ్.
మీరు ఎలా ఉన్నారు మేడం? మేడం అంటారా మేడం? వన్ మెంబర్ ఉన్నారు లైవ్లో. కనీసం సపోర్టింగ్. అయ్యో రాములా, వచ్చారు ఇప్పటికీ మన లైవ్కు మీరు, కానీ నేనే గుర్తు పడతలేను. మస్తు రోజులు ఇప్పుడు ఎన్ని రోజులు అనుకుంటారు? ఒక ఒక రెండు నెలలు అవుతుంది దగ్గర దగ్గర నేను లైవ్లు పెట్టక. అయ్యో రాములా అంటారంటే ఇప్పుడు మన లైవ్లోకి వచ్చిన వాళ్ళే మీరు. త్రీ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. అయ్యో ఎందుకు లైక్ ఇది ఇచ్చిర్రు, మళ్ళీ ఏం తీసుకున్నారు? లైవ్లోకి వస్తే గిదే బాధ, లైక్లు ఇస్తారు మళ్ళీ తీసుకుంటారు. కన్నా తమ్ముడు నువ్వా? ఇదే వాళ్ళది ఐడి. తమ్ముడు మంచిగా ఉన్నావా? లైవ్ కోసం బాగా వెయిట్ చేసినట్టున్నావు కదా. అని సెవెన్ మెంబర్స్ ఉన్నారు. Thank you so much లైవ్లోకి వచ్చినందుకు. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? తమ్ముడు ఎట్లున్నావు? మంచిగా ఉన్నావా? సెవెన్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకుర్రి, కామెంట్ చేయుర్రి. ఎక్కడ నుండి చూస్తారు లైవ్? ఎక్కడ నుండి? అసలు లైవ్ ఒక రెండు నెలలు అవుతుంది కావచ్చు లైవ్ చేయక. ట్వంటీ సెవెన్ మెంబర్స్ ఉన్నారు. వీళ్ళు ఉండరు, మళ్ళీ పోతారు. Twenty seven members ఉన్నారు. Thank you so much. నమస్తే అన్న. నమస్తే రా అన్న. హాయ్ అన్న. చూసావా? నేను చెప్పేదాకా తెలియదు. కాదు తమ్ముడు, కాదు, నువ్వు వేరే ఐడి కదా. నేను అన్నకు తెలుసు, కన్నా నిన్న కలగంటున్న ఐడి నీదే అని తెలుసు, కానీ ఆ కొత్త ఐడి అయ్యేసరికి కొంచెం కన్ఫ్యూజ్ అయినా. హాయ్ అన్న, నమస్తే. ఎట్లున్నారు? బాగున్నారా? మంచిగా ఉన్నారా అన్న? కరుణాకర్ అన్న, thank you so much అన్న. తమ్ముడు ఎక్కడున్నావు? తిన్నవా అన్న? తిన్నరా? ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? తమ్ముడు నువ్వు తిన్నవా? సెవెన్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయుర్రి. కొత్త ఎవరైనా జర మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయుర్రి. Thank you, thank you so much. Three likes, thank you so much. Seven members వచ్చారు. తమ్ముడు ఎక్కడున్నావు అన్న? తిన్నరా? కరుణాకర్ తిన్నరా మీరు? ప్రజెంట్ సెవెన్ మెంబర్స్ ఉన్నారు. ఆ తిన్నాక చాలా రోజులు అవుతుంది కదా తమ్మి నన్ను చూడక లైవ్లా. ఎప్పుడన్నా అనుకున్నావు మనసులో అక్కింది లైవ్కి వస్తలేదని? ప్రజెంట్ లెవెన్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఇప్పటి నుండి లైవ్లు కం పెద్దపల్లి డిస్ట్రిక్ట్. ఏం చేస్తాను తమ్ముడు? మొన్న అప్పట్లో లైవ్ పెట్టినప్పుడు గట్నే అన్నావు. అక్కడ ఏమైనా జాబ్ చేస్తానవేంది? Thank you, thank you so much అన్న. అన్న ఏంటి కర్రీ ఏంటి? తిన్నావా అన్న? తిన్నాను. ఏం కర్రీ అన్న? ఏం చేస్తున్నావు తమ్మి అక్కడ? జాబా ఏంది? ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి. బిజీ అనుకున్నా. అవును తమ్మి, కొంచెం బిజీ. బిజీ అంటే చాలా బిజీ. ఛానల్లే పట్టించుకున్నంత బిజీ అయిపోయిన తమ్మి. అంటే ఏదో జాబ్ చేస్తానే కాదు, ఇంట్లో ప్రాబ్లమ్సే అట్లా. ఠాగూర్ హాయ్ హాయ్, నమస్తే నమస్తే. ఎట్లున్నారు? బాగున్నారా? పప్పుచారు బంగారు తల్లి, thank you so much అన్న చెప్పినందుకు. Thank you, thank you so much అన్న. మాది అలా చిక్కుడుగా అన్న. అన్న ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. ఠాగూర్ హాయ్ హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Thank you so much అన్న. తెలుసు తమ్ముడు. ఏంటిది కర్రీ ఏంటిది? తిన్నావా అన్న? లేదు లేదన్న. అన్న కొంచెం నేను ఈ మధ్య కొంచెం సేమ్ పించ్. మీది కూడా సేమా తమ్ముడు? కొంచెం బిజీ ఉంటున్నా అన్న. అంటే కొంచెం ఫ్యామిలీలో కొంచెం బిజీగా ఉంటున్నా. అందుకోసం మన ఛానల్ని కొంచెం కేర్ చేస్తారు అయితే లేదు. ఇప్పటి నుండి వస్తాయి అన్న లైవ్లు. లైవ్ పెడితే ఒకటే ఒకటే మొక్కన పెట్టాలి. ఇక కొంచెం ఇట్లా ఆగకుండా పెడితే అచ్చటోళ్ళకి కూడా కొంచెం బోర్ అనిపిస్తుంది అని ఎన్ని రోజులు స్టార్ట్ చేయలేదు. ఇప్పటి నుంచే ఖచ్చితంగా వస్తాయి లైవ్లు.
Thank you thank you so much. Four members ఉన్నారు. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయుర్రి. ఎక్కడ నుండి లైవ్ చూస్తారో జర కామెంట్ చేసేయరు అది కూడా. ఫోర్ మెంబర్స్ ఉన్నారు. మాదైతే కరీంనగరు, మీది ఎక్కడి నుండో. ఓకే బాయ్ బంగారు తల్లి, ఆఫీస్లో నేను ఆఫీస్లో ఉన్న బంగారు తల్లి. Thank you so much అన్న. Thank you thank you so much అన్న కామెంట్ చేసినందుకు. కరుణాకర్ అన్న thank you so much అన్న, జాగ్రత్త. తమ్ముడు ఏం చేస్తాను? తమ్ముడు ఏం చేస్తున్నావు? బిజీగా ఉన్నావా వర్క్లా ఏంది? కరీంనగర్ వస్తలేవా? ప్రజెంట్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి. కొత్తగా ఎవరైనా జర మన ఛానల్ చూస్తే నచ్చితే సబ్స్క్రైబ్ చేయరి, కొంచెం సపోర్ట్ చేసేయరి. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయుర్రి. Thank you so much లైవ్కి వచ్చినందుకు. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. మళ్ళా జర కామెంట్లు చేయుర్రి రాములా, కొంచెం యావరేజ్ డొనేషన్ అయినా పెరుగుతుంది. ప్రజెంట్ ఫోర్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. ఈ ఒక్కసారి మన లైవ్లో స్టార్ట్ అయితే ఇక మళ్ళీ ఆగాయి. వీలుంటే నైట్ ఏ టైంకైనా లైవ్ పెడతా. పిల్లలు కదా కొంచెం ఇబ్బంది వాళ్ళ వల్లనే. ఇప్పుడు ఒక లైవ్ హాఫ్ అన్ అవర్ వస్తుందో రాదో తెలియదు. ప్రజెంట్ మరి జనగాం జిల్లా బంగారు తల్లి. తెలుసన్నా మీ జనగాం జిల్లానే. ఇప్పుడు జస్ట్ పెద్దపల్లి. అవునా? ఎందుకు తమ్ముడు, ఏం వర్క్ మీద పోయినావు పెద్దపల్లికి? ప్రజెంట్ టూ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి, కనీసం సపోర్టివ్ కామెంట్స్ అన్న పెట్టండి. ఐజే విజీ అట్లా ఏబీసీలు అన్న పెట్టుర్రి, అవి సపోర్టివ్ కామెంట్స్ అవుతాయి, కొంచెం మన యావరేజ్ డొనేషన్ అనేది పెరుగుతుంది. ప్రజెంట్ టూ మెంబర్స్ ఉన్నారు. అన్న నువ్వును తమ్ముడు నువ్వు ఇద్దరే ఉన్నారు కావచ్చు. కొంచెం లైక్ చేసేయర్రి. తమ్ముడు తినిపోయినావా డ్యూటీకి? ఎట్లా? త్రీ మెంబర్స్ ఇంకెవరు ఒక్కరు యాడ్ అయ్యారు. జర లైవ్ లైక్ చేయర్రి. ఫ్రెండ్ కోసం వచ్చా? ఫ్రెండ్ కోసం వచ్చినవా? ఎందుకు తమ్మి అక్కడ రారా కరీంనగర్లో? కరీంనగర్కి రారా ఫ్రెండు? ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్తావా ఎట్లా? అన్న లంచ్ అయిపోయిందా అన్న? కరుణాకర్ అన్న లంచ్ అయిపోయిందా మీది? తమ్ముడు తిన్నావా మధ్యాహ్నం? ఇప్పుడు ప్రొద్దున తిన్నదేనా? అట్టుగానే దావత్కు పోయినావా తమ్మి? కొత్త సంవత్సరం అని దావత్కు పోయినావా? ఎందుకు పోయినావు? ఓకే ట్రావెల్ చేయకు తమ్మి. హా, పోతా అక్క. తొందరగా పో. కట్లు కొట్టకుర్రి, ఆగమాగం ఉరకకుర్రి. లెవెన్కి నైట్ లెవెన్కి పోతావా? నైట్ లెవెన్కి పోతావా? లెవెన్కి తిన్నావా? నైట్ లెవెన్కి పోతావా? నాకేం అర్థం కాలే నువ్వు అన్నది. కరుణాకర్ అన్న ఉన్నారా లైవ్లో?
అర్థం కాలే. మనది ఉగాది. ఆహా! అవునా! ఉగాది పండగ జరుపుకుంటా అంటున్నావా న్యూ ఇయరు? అవునా తమ్ముడు? ఓకే. ఆ! పదకొండింటికి తిన్నా అంటున్నావా? పొద్దున టిఫిన్ చాయ్ ఇట్లా ఏం తాగలేదా? చాలా రోజులు అవుతుంది కదా తమ్మి. నేను లైవ్లో కనబడక నీకు అంటే నీకు యాదకున్నది ఎన్ని రోజులు అవుతుంది? ఏందన్నా ఒక ఒక కామెంట్ ఒక లైక్ ఇస్తారు మళ్ళీ తీసేస్తారా అన్న? జర లైక్ చేయురన్న. ప్రజెంట్ సిక్స్ మెంబర్స్ ఉన్నారు, జర లైక్ చేసేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే జర మన ఛానల్ కొంచెం సపోర్ట్ చేయరు, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. టీ తాగానక్క. టీ తాగి ఎంతసేపు ఉన్నావు తమ్మి? పదకొండింటి దాకా ఉన్నావా? ప్రజెంట్ సిక్స్ మెంబర్స్ ఉన్నారు, లైవ్లోకి వచ్చిర్రు. జర హైడ్లు ఉండకూరి, కామెంట్ పెట్టుర్రి. కనీసం సపోర్టివ్ కామెంట్స్ అన్న పెట్టుర్రి. తిన్నరా? ఎక్కడ నుండి లైవ్ ఎక్కడ నుండి చూస్తారు? Welcome to our live. అసలు నిన్ను మర్చిపోతేనే అక్క. అంతే అంటావా తమ్మి? నేను కూడా తమ్మి అప్పుడప్పుడు యాది చేసుకున్నా. అరే లైవ్లో పెడతలేను కదా, చాలామంది వస్తారు కదా మన లైవ్కు, అసలు ఏమన్నా అనుకుంటారు కావచ్చు అని అనుకున్నా. అంటే మన పెద్ద ఛానల్ కాదు కానీ వచ్చే వాళ్ళైనా మంచిగా వచ్చేటోళ్ళు కదా గట్లా. ప్రజెంట్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, ఎక్కడ నుండో జర కామెంట్ చేయుర్రి. Welcome to our live. కొత్తగా ఎవరైనా జర మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయుర్రి. ప్రజ తమ్ముడు ఇంటికి రావచ్చు కదా, మా ఇంటికి రారి. బావతోటి రా, బావ కరీంనగర్లోనే ఉంటాడు. ప్రజెంట్ టూ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయుర్రి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయుర్రి. ఎక్కడ ఉంటున్నావు తమ్మి? కేఎన్ఆర్లోనే ఉంటానవా? ప్రజ్ ఓకే బాయ్ అక్క. సరే సరే తమ్ముడు, పైలంగా పో. బావ తెలుసా? నీకెట్లా తెలుసు తమ్మి? నీకెట్లా తెలుసు? ప్రజెంట్ సిక్స్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయుర్రి. కొత్తగా ఎవరైనా జర మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయుర్రి. మా ఫ్రెండ్కి అవునా అంటే అర్థం కాలేదు తమ్మి నాకు. ఒక విషయం కన్క్లూజన్ మంచిగా చెప్పిపో, నీకెట్లా తెలుసు బావా అని. ప్రజెంట్ సిక్స్ మెంబర్స్ ఉన్నారు ఉల్లా, జర కామెంట్ చేయుర్రి. మస్తు రోజులు లైవ్లోకి రాక జర కొంచెం సపోర్ట్ చేయుర్రి. కొత్తగా ఎవరైనా చూస్తే మన ఛానల్ కోరి వీడియోలు నచ్చితే జర సబ్స్క్రైబ్ కొట్టుర్రి. ఈ కాంచెలి కంపల్సరీగా కొంచెం లైవ్ పెట్టడానికి ట్రై చేస్తా. చాలా రోజులు అవుతుంది, ఒక నెల పదిహేను రోజులు అవుతుంది కావచ్చు. గా లైక్ల కథ మాత్రం గానే ఉంది. పొంగల్కి కలుస్తా. సరే తమ్మి, సరే. కాదు నీకు చూసినా తెలుసు అన్నావు కదా, ఎట్లా అని అడుగుతున్నా. ఫ్రెండ్కి తెలుసా అంటే చూసినావు ఎప్పుడన్నా నువ్వు? ప్రజెంట్ ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయుర్రి. కొత్తగా ఎవరైనా చూస్తే జర మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయుర్రి, సపోర్ట్ చేయుర్రి. ప్రజెంట్ ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు. బాయ్ బాయ్, పోతున్నా. సరే తమ్మి, సరే సరే, జాగ్రత్త, ఇంటికి పో తొందర. ప్రజెంట్ ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు ఉల్లా. కొత్త ఎవరైనా జర మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయుర్రి. Thank you so much, thank you, thank you so much లైవ్లోకి వచ్చినందుకు. ప్రజెంట్ మన లైవ్ స్టార్ట్ చేసి దగ్గర దగ్గర ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది. ఆ లైక్ల కథ మాత్రం నాలుగు కాడనే ఉంది. థర్టీన్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. ఎక్కడ నుండి లైవ్ చూస్తారో జర కామెంట్ పెట్టేసేది. థర్టీన్ మెంబర్స్ ఉన్నారు. Welcome to our live.
నైట్ కూడా లైవ్ చేయడానికి ట్రై చేస్తా, కానీ చిన్న పిల్లలు కదా, కొంచెం సాగనియరు అన్నట్టు కథ. ప్రజెంట్ థర్టీన్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి, ఒక్కసారి మన ఛానల్ కోర్రి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయుర్రి. కానీ లైవ్లోకి వచ్చినందుకు మాత్రం ఒక లై లైక్ అయితే ఇచ్చిపోర్రి. ఎందుకంటే కనీసం నేను పోయే వరకు కనీసం ఐదు లైక్లను ఉండద్దా? కొట్టుర్రి చేరు, ఐదు లైక్లు కొట్టేసారు, ఇంకొక లైక్ కొట్టుర్రి. ఎనిమిది మంది ఉన్నారు, మీరు కలుసుకుంటే ఇంకొక ఎనిమిది లైక్లు ఇవ్వచ్చు, జర ఇచ్చేసేయరు. ప్రజెంట్ అయ్యో రామ్లా లైక్లు ఇవ్వనాక అనుడితోటే పోతురు లైవ్లోకి వెళ్ళి. ప్రజెంట్ త్రీ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి, కామెంట్ చేసేయరి. త్రీ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. ఖచ్చితంగా ఒక వన్ అవర్ లైవ్ పెట్టడానికి ట్రై చేస్తా, ఎందుకంటే ఇక పిల్లలు లేస్తే ఏం చెప్పలేము మనం. వన్ మెంబరే ఉన్నారు లైవ్లో. ఎక్కడ నుండి చూస్తారు లైవ్? ప్రజెంట్ వన్ మెంబర్ ఉన్నారు లైవ్లో. వన్ మెంబర్ అట్టిగానే చూస్తారు కానీ లైవ్ లైక్ ఏది లేదు. ఎవరో వన్ మెంబర్ ఉన్నారు లైవ్లో. వేణుకుమార్ హాయ్ హాయ్, ఎట్లున్నారు? మంచిగున్నారా? రెండు హాయ్లు. హాయ్, మంచిగున్నారా? ఎక్కడ నుండి మీరు? విజయవాడ. అవునా? మాది కరీంనగర్ అండి. డిన్నర్ అయిందా? ఛీ, లంచ్ అయిందా? సారీ, రాత్రి కాలే కదా. లంచ్ అయిందా? విజయవాడ. ప్రజెంట్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉన్న కామెంట్ చేయరి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోరి. చూ చేస్తున్నా. Thank you, thank you so much. Subscribe. Thank you so much, thank you so much. ఏం కర్రీ స్పెషల్ ఏంటి?
నలుగురు ఉన్నారు జర లైవ్ లైక్ చేయర్రి. ఒకటి నేను కనీసం పోయే వరకు టెన్ లైక్స్ అని ఉండద్దా? జర మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయుర్రి, సపోర్ట్ చేయుర్రి. కొత్తగా ఎవరైనా జర మన వీడియోలను చూస్తే జర లైక్లు కొట్టుర్రి. మస్తు రోజులు ఒక రెండు నెలల లైవ్ చేయక. కొత్తగా ఎవరైనా చూస్తే జర మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయుర్రి, సపోర్ట్ చేయుర్రి, లైవ్ లైక్ చేయుర్రి అనగానే పోతారు. లైవ్లోకి వెళ్ళి పత్త లేకుండా పోతారు. ప్రజెంట్ వన్ మెంబర్ ఉన్నారు లైవ్లో. హైడ్లో ఉండవు చూడకండి, కనీసం సపోర్ట్ కామెంట్స్ అన్నీ పెట్టుకుని. ప్రజెంట్ వన్ మెంబర్ ఉన్నారు. సిక్స్టీన్ మినిట్స్ అయి సిక్స్టీన్ మినిట్స్ అయితే మన దగ్గర దగ్గర లైవ్ స్టార్ట్ చేసి. నవ్వుతుర్రా? నవ్వురు నవ్వు. ప్రజెంట్ ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. నాగమణి హాయ్ హాయ్, ఎట్లున్నావు? మంచిగా ఉన్నావా? Thank you thank you so much. Like చేసే ఫస్ట్. ఎట్లున్నావు? మంచిగా ఉన్నావా? తిన్నా తిన్నా, నువ్వు తిన్నావా? ప్రజెంట్ ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. కొత్తగా ఎవరైనా జర మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయర్రి, లైవ్ లైక్ చేయర్రి. ఫోర్టీన్ మెంబర్స్ ఉన్నారు. ఇప్పుడు దగ్గర దగ్గర ఇరవై నిమిషాలు అవుతుంది కావచ్చు నేను లైవ్ స్టార్ట్ చేసి. ట్వంటీ ఫైవ్ మెంబర్స్. జర కొత్తగా ఎవరైనా జర మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయర్రి, సపోర్ట్ చేయర్రి. Thank you so much, thank you thank you. Twenty five members ఉన్నారు. గట్లనే ఒక లైక్ చేసి పోరి పోంగ పోంగ. జర స్క్రీన్ మీద డబల్ టచ్ చేస్తే లైక్ వస్తుంది. తిన్నారా అందరూ? ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఎక్కడ నుండి చూస్తారు లైవ్? మాదైతే కరీంనగర్, మీరు ఎక్కడ నుండి చూస్తారు? నాగమణి తిన్నావా? అన్న ఎట్లున్నారు? మంచిగా ఉన్నాడా? ప్రజెంట్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. లైవ్లో ఉండి చూస్తారు. ఓ లైక్ లేదు, కామెంట్ లేదు, ఏం లేదు. సబ్స్క్రైబ్లో నోటిఫికేషన్ కూడా అత్తలేదు. సబ్స్క్రైబ్ చేయర్రి. తిన్నదా? ఏంటి ఇలా కర్రీ ఏంటి స్పెషల్? ట్వంటీ ఫైవ్ మెంబర్స్ కదులుతలేరు, కదులుతలేరు, అట్లే చూస్తారు. జర లైక్ చేయరు లైవ్ను. నువ్వు మంచిగా ఉన్నావు, పిల్లలు బాగా ఉన్నావా? పిల్లలు బాగున్నారా? పిల్లలు కూడా మంచిగా ఉన్నారు, పండుకున్నారు. మస్తు రోజులు అవుతుంది కదా లైవ్ చేయక. ఎన్ని రోజులు అవుతుంది నాగమణి? ఎన్ని రోజులు అవుతుంది నేను కనబడక? అన్న బాగున్నాడు. డ్యూటీ డ్యూటీలు ఉన్నాడు అన్న. ఓకే, ఇలా ఏంటిది కర్రీ ఏంటిది? నేను ప్రజెంట్ సెవెన్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయుర్రి. సెవెన్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా లైవ్ వస్తుంది. జర కామెంట్ చేయుర్రి. ఎక్కడ నుండి లైవ్ ఎక్కడ నుండో? ప్రజెంట్ లెవెన్ మెంబర్స్ ఉన్నారు. గా లైవ్ల కథ మాత్రం గట్నే ఉన్నది, సిక్సే ఉన్నది. ఇంకా అవునా? ఏ వారం? శనివారం. శనివారమా ఆదివారమా? శనివారమే. ఎగ్గా అయ్యల్లా. ప్రజెంట్ లెవెన్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. ఫోర్ మెంబర్స్ అయ్యారు, అట్లా ఉంటుంది మరి. ఏమనుకుంటారు? సునీల్ అన్ననా?
సునీల్ అన్న నువ్వైతే ఇట్లా బుకేల సింబలి మళ్ళత్తలేవేంది లైవ్కు? ఏం చేసి లైవ్ను? రామ్లా లైక్ చేసిన, thank you thank you so much. Sunil కాదు. ప్రజెంట్ టూ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండకండి. కర్రీ గుడ్డు చేసినవా? పోయినవా న్యూ ఇయర్కి అమ్మ వాళ్ళ ఇంటికి పోయినవా? సిక్స్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. చీ అబ్బో, సిక్స్ లైక్స్ ఉన్నాయి, టూ టూ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. ఎవరో ఒకరు ఎక్స్ట్రా యాడ్ అయ్యారు. X okay one point two okay five hundred six hundred six hundred members ఉన్నారు. ఏదైనా మాట్లాడదాం అని వచ్చిన లైవ్లకు మాత్రం ఒక్కరు రారు, అత్తకు రారు, జాడకు రారు. ప్రజెంట్ త్రీ మెంబర్స్ ఉన్నారు, ఒక్కరు నిద్రపోవచ్చు అప్పుడే. అట్లాంటి టైంలో కళ్ళన్నీ చిల్లగా అయిపోతాయి నిద్రకు ఎవరు లేకపోతే. టూ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. జర హైలో ఉండకండి, కామెంట్ చేయురి. లైక్ చేసిన, thank you so much. అసలు ఉన్నవా లైవ్లోకి వెళ్ళిపోయినవా? మెలికలు ఆ కులుకులు మీ గానం. ప్రజెంట్ త్రీ మెంబర్స్ ఉన్నారు. ఎక్కడ నుండి లైవ్ ఎక్కడ నుండి చూస్తారు? Welcome to our live. కొత్త ఎవరైనా జర మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయురి, సపోర్ట్ చేయురి. మందు పెట్టినవురో రాములో రాములా, ఏం మాయ చేసినవురో రాములో రాములా, మందు పెట్టినవురో రాములో రాములా, ఏం మాయ చేసినవురో రాములో. ఎన్నాడు నా కళ్ళ ఊగిసి. వన్ మెంబరే ఉన్నారు, వన్ మెంబరే, వన్ మెంబరే, వన్ మెంబర్, వన్ మెంబరే, వన్ మెంబరే, వన్ మెంబరే.
రాను రానంటూనే చిన్నదో చిన్నదో రాములు ఈ మంచిగా నిద్ర వచ్చి ఎవ్వరు లేరు లైవ్లో. లైవ్లో ఎఫెక్ట్స్ పిక్చర్ ఎట్లా యాడ్ చేస్తారు? ఇప్పుడు కొంతమంది ఫొటోస్ యాడ్ చేస్తారు కదా, అట్లా ఎక్కడ యాడ్ చేస్తారు, ఎట్లా యాడ్ చేస్తారు? అసలు నాకు ఇక్కడ అర్థమవుతలేదు, ఎక్కడుందో ఏమో, అప్పటి నుండి వెతుకుతున్నా. ఎవరికైనా లైవ్లో మన పిక్చర్ ఎట్లా యాడ్ చేస్తారో జర చెప్పరా? ఎవరు లేరు లైవ్లో, నాకెవరు చెప్తారు? అట్లా ఉంటుంది మరి లైవ్లో కథ. లానానికి రాని బాధ, ఉన్నోనికి ఉన్న బాధ.